Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు నేను వచ్చేసి ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నానండి. ఇది ఒక జనరల్ లవ్ రీడింగ్ అనమాట, కలెక్టివ్ లవ్ రీడింగ్. సో ఒక టైమ్లెస్ రీడింగ్. ఇది మీకు ఎవరికైతే రిజనేట్ అవుతుందో ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలని అనుకుంటే డిస్ప్లేలో నా ఫోన్ నెంబర్ కనిపిస్తుంది, మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో డిస్క్రిప్షన్లో కూడా నా మొబైల్ నెంబరు మెన్షన్ చేసి ఉంటుంది, దాన్ని కూడా మీరు ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేయడం అనేది జరిగింది. ఓకేనా? అందరూ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఈ వీడియో వచ్చి ఎవరైనా ఈ వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చండి. నో కాంటాక్ట్ ఆర్ సపరేషన్లో ఉన్న వాళ్ళు, long distance, widows, lovers, wife and husband ఎవరైనా చూడొచ్చు ఈ వీడియో. ఓకేనా? సో నా ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. సో ఇప్పటి వరకు కూడా నాకు సపోర్ట్ చేస్తున్న సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. Thank you friends. So ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. ఈరోజు మీ పార్ట్నర్ అండ్ మీరు ఇద్దరు ఒకరికొకరు ఏమనుకుంటున్నారు, అసలు ఏం ఆలోచిస్తున్నారు ఈ రిలేషన్షిప్ గురించి, మీ ఇద్దరు ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అది చూద్దాం ఈరోజు. ఓకేనా ఫ్రెండ్స్? సో మీ పార్ట్నర్ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి అసలు? So king of swords. So వీళ్ళు ఏంటంటే దిగులుగా ఉన్నారండి, ఒక క్లారిటీ అనేది లేదు, నెగిటివ్గా ఉంది మొత్తం. వీళ్ళకు మొత్తం నెగిటివిటీ కనిపిస్తుంది, ఆలోచిస్తున్నారు. సో ఇంతకుముందు కొంచెం ఇమ్మెచ్యూర్డ్గా ఉన్నారు, ఇప్పుడు మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే తన లైఫ్లో there is no happy, there is no satisfaction. ఏంటి, ఏం చేద్దాం, నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకుందాం, అసలు ఈ రిలేషన్షిప్ అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందా లేదా, అసలు ఏం చేద్దాం అని చెప్పేసి డిప్రెషన్లో ఉన్నారు, డైలామాలో ఉన్నారు, జగులు చేస్తున్నారు. సో నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోవాలి ఏంటి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు వీళ్ళు. సో ఇంకా మీ పార్ట్నర్ ఎట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారు? Two of swords. Yes. So వీళ్ళు ఏంటంటే ఇప్పుడు తను మీ లైఫ్లోకి వస్తే మీరు ఎక్కడ తనను రెఫ్యూజ్ చేస్తారో, ఎక్కడ అవాయిడ్ చేస్తారో అని తనకు ఒక భయం అనేది కలుగుతుందన్నమాట. సో క్రాస్ రోడ్స్లో ఉన్నారు, కాల్ చేయాలా వద్దా, మెసేజ్ చేయాలా వద్దా అని చెప్పేసి తనను తనే విమర్శించుకుంటున్నారు, తనను తనే తిట్టుకుంటున్నారు. సో తనను తనే క్రిటిసైజ్ చేసుకుంటున్నారు. సో చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి వీళ్ళు. సో ఇంకా మీరు ఎట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారు అసలు? సో మీరు వచ్చేసి ఎట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారు? సో మీరు కూడా సేమ్ అండి, రెండు విషయాల మధ్య జగులు చేస్తున్నారు, క్రాస్ రోడ్స్లో ఉన్నారు. అసలు ఈ రిలేషన్షిప్లో ఉండాలా వద్దా, అసలు ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందా లేదా, ఏం చేద్దాం, గల్ గిల్టీ ఫీల్ అవుతున్నారు చాలా. ఎస్.
కానీ మీకు కొంత మేరకైతే మీకు రీయూనియన్ కావాలి మీ పార్ట్నర్తో. సో సిక్స్ ఆఫ్ కప్స్ అండి ఇది. సో ఇది వాటర్ సైన్. సో ఇక్కడ వచ్చేసి లాంగ్ డిస్టెన్స్లో ఎక్కువ, లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళే ఎక్కువ కనిపిస్తున్నారు ఇక్కడ. So fifty percent married people కూడా మ్యారీడ్ పీపుల్ కూడా ఉన్నారు. చాలా వరకు కూడా ఇక్కడ మదర్లీ నేచర్ ఉన్న వాళ్ళే ఉన్నారండి చాలా. సో ఇక్కడ కర్కాటకం, వృశ్చిక, మీనరాశి వాళ్ళు కనిపిస్తున్నారు ఇక్కడ. సో ఖచ్చితంగా మీకేమో మీ పార్ట్నర్తో రీయూనియన్ కావాలి, మ్యారేజ్ చేసుకోవాలని ఉంది. సో మీ పార్ట్నర్ తన సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఏమనుకుంటున్నారు? సో మీ పార్ట్నర్ తన సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఏమనుకుంటున్నారు? ఎస్, సో మీ పార్ట్నర్ వచ్చేసి, సో మీరు ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, డిప్రెషన్లో ఉన్నారు మీరు అని చెప్పేసి మీ పార్ట్నర్ అనుకుంటున్నారు మీ గురించి. ఇంకా మీరు మీ రిలేషన్షిప్ మీద అసలు పాజిటివ్ థింకింగ్ అనేది లేదండి, వర్క్ లోటెడ్గా ఉన్నారు. సో కొంచెం హెవీ వర్క్ అయ్యి మీరు విశ్రాంతి తీసుకొని కూడా ఉండొచ్చు, ఇది మీ మంచిగా అయ్యి ఉండొచ్చు అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు మీరు. సో మొత్తానికైతే మీరు డివైన్ ప్రే చేస్తున్నారు ఈ రిలేషన్షిప్లో సక్సెస్ రావాలని చెప్పేసి అండ్ మీ పార్ట్నర్ మీ గురించి అనుకుంటున్నారు ఇక్కడ. సో మొత్తానికి మీరైతే డిప్రెషన్లో ఉన్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అని చెప్పేసి మీ గురించి మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. ఇంకా మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు? రైట్. సో ఇక్కడ మీరు ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలనుకుంటున్నారు, ఎమోషనల్ సాటిస్ఫాక్షన్లో ఉన్నారని చెప్పేసి అనుకుంటున్నారు మీ గురించి. సో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, మ్యారేజ్ చేసుకోవాలి, ఎంజాయ్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఇంకా మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు? రైట్, మీ ఇద్దరిది ఒక అన్కండిషనల్ లవ్ అండి, మీ ఇద్దరిది ఒక soulmate connection, past life connection అని చెప్పేసి అనుకుంటున్నారు. మీ ఇద్దరు ఒక డివైన్ కౌంటర్ పార్ట్ అని చెప్పేసి అనుకుంటున్నారు. సో మీరు ఏమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? సో మీరు ఏమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? సో మీరు వచ్చేసి మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటున్నారు, మీ ఫీలింగ్స్ని ఎమోషన్స్ని బ్యాలెన్స్గా ఉంచుకొని మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు. ఎస్, ఎంత రిస్క్ అయినా సరే ఈ రిలేషన్షిప్లో తీసుకోవాలి, ఒక స్టెప్ తీసుకోవాలి, ఈ రిలేషన్షిప్లో ఒక అబండెన్స్ అనేది తీసుకురావాలని చెప్పేసి అనుకుంటున్నారు. సో యూనివర్స్ కూడా ఏదో అవేర్ చేస్తుంది మిమ్మల్ని, అది మీరు గమనించండి. ఎస్, ఒక జడ్జిమెంట్ అనేది తీసుకోవాలనుకుంటున్నారు ఈ రిలేషన్షిప్లో, న్యాయం చేయాలి, ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు మీరు. సో మ్యూచువల్ ఫీలింగ్స్ ఏంటి అసలు, ఇద్దరు ఒకరికొకరు ఈ రిలేషన్షిప్ గురించి ఏమనుకుంటున్నారు? ఎస్, ఇద్దరు పొసెసివ్ పొసెసివ్ పర్సన్సే, ఇద్దరు మీ ఫీలింగ్స్ని ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేసే పర్సన్సే కాదు, very introvert and suppressive persons ఇద్దరు. మీరు మీ పార్ట్నర్కి మీ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయరు, మీ పార్ట్నర్ మీ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయరు. కానీ మీ పార్ట్నర్ మళ్ళీ వేరే వాళ్ళతో మాట్లాడితే మీకు నచ్చదు, మీరు మీ పార్ట్నర్ వేరే వాళ్ళతో మాట్లాడినా మీ పార్ట్నర్కి నచ్చదు. మరి ఇలా ఫీలింగ్స్ ఎమోషన్స్ ఎన్ని రోజులు హైడ్ చేసుకొని ఉంటారండి? ఎక్స్ప్రెస్ చేయాలి కదా. ఫీలింగ్స్ ఎప్పుడైతే ఎక్స్ప్రెస్ చేస్తారో ఆ రిలేషన్షిప్లో సక్సెస్ వస్తుంది. అయితే సక్సెస్ వస్తుంది, లేదంటే ఎవరన్నా ఒకరు మూవ్ ఆన్ అయిపోతారు, అంతే కదా. ఎప్పుడైతే ఫీలింగ్స్ అనేవి ఎక్స్ప్రెస్ చేస్తామో ఆ రిలేషన్షిప్ అనేది, ఆ రిలేషన్షిప్ రిజల్ట్ అనేది ఉంటుంది. అది ఏదర్ సక్సెస్ అయినా కావచ్చు, ఫెయిల్యూర్ అయినా కావచ్చు, రిజల్ట్ అనేది వస్తుంది.
ఇంకా ఏమనుకుంటున్నారు మ్యూచువల్గా? సో మీ పార్ట్నర్ మీ దగ్గరికి రావాలి, తన ప్రేమను మీకు ఇవ్వాలనుకుంటున్నారు. మీరు చాలా నాలెడ్జబుల్ పర్సన్ అని మీ మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. సో మీరు కూడా ఒక నాలెడ్జబుల్ పర్సన్ అని మీ పార్ట్నర్ గురించి అనుకుంటున్నారు. ఇద్దరు ఒకరి దగ్గరికి ఒకరు రావాలి, తన ప్రేమను ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. ఓకేనా? సో మీ పార్ట్నర్ పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ ఏంటి? Past and present and future. So me past and present and future. So పాస్ట్లో మీ పార్ట్నర్ చాలా స్ట్రెంత్ ఫీల్ అయ్యారు. వీళ్ళు ఫిజికల్గా, సైకలాజికల్గా చాలా స్ట్రెంత్గా ఉన్నారు. ప్రజెంట్ వచ్చేసి తన డీపర్ ఎమోషన్స్ మీకు షేర్ చేయాలనుకుంటున్నారు. ఫ్యూచర్లో మీ మధ్య ఉన్న అనవసరమైన కా వాగ్వా వాగ్వివాదాలు, గొడవలు ఏవైనా ఉంటే కూడా అవన్నీ కట్ ఆఫ్ చేయాలనుకుంటున్నారు. సో మీరు వచ్చేసి మీ పార్ట్నరే మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ ఉండే పాస్ట్లో. సో ప్రజెంట్ వచ్చేసి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ బ్యాలెన్స్గా ఉంచుకున్నారు. ఒక రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు మీ పార్ట్నర్తో కమ్యూనికేషన్ చేయడానికి. సో ఫ్యూచర్లో మీరు మీ పార్ట్నర్ దగ్గరికి వస్తారు. మీరు ఇక్కడ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, ఖచ్చితంగా మీరు మీ పార్ట్నర్ దగ్గరికి వస్తారు. ఒక మ్యారేజ్ కమిట్మెంట్ అనేది తీసుకుంటారు, నో డౌట్. ఓకే, అసలు మీ పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా చూద్దాం. సో మీ పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా? మీ పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా? ఓ గాడ్, వీళ్ళకు చాలా రకాల ఆప్షన్స్ ఉన్నాయండి. వేరియస్ ఆప్షన్స్, వేరియస్ చాయిసెస్ ఉన్నాయి వీళ్ళకు. సో దీనికి ఒక నేను క్లారిఫికేషన్ కార్డ్ తీస్తాం. ఫిఫ్టీ పర్సెంటేజ్ చెప్తుంది. సో మీ పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా చూద్దాం. ఎస్, తప్పకుండా మీ పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇస్తారు, నో డౌట్. దీనిలో మీకు ఖచ్చితంగా మీ పార్ట్నర్ అనే కమిట్మెంట్ ఇస్తారు. కాకపోతే ఇక్కడ మీ ఇద్దరి మధ్య ఏదో ఈగో క్లాషెస్ వచ్చాయి, ఈగోయిస్టిక్ పర్సన్ అని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఖచ్చితంగా మీ కమిట్మెంట్ అయితే ఇస్తారు. సో మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా? సో మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా? ఎస్, తప్పకుండా చేస్తారు. ఎంప్రెస్ కార్డ్, ఇద్దరు కూడా ఈగోయిస్టిక్ పర్సన్స్ అండి. కాకపోతే మీరు కాంప్రమైజ్ అవ్వండి. మీ పార్ట్నర్ మీ దగ్గరికి వచ్చినా, మీరు మీ పార్ట్నర్ దగ్గరికి వచ్చినా కాంప్రమైజ్ అనేది అవ్వండి, ఓకేనా? సో ఖచ్చితంగా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు. సో మీతో లైఫ్ లాంగ్, అసలు మీ పార్ట్నర్ మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా చూద్దాం. మీ పార్ట్నర్ మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా? ఎస్, తప్పకుండా చేస్తారండి. సో మీ పార్ట్నర్ ఖచ్చితంగా మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారు. మీరు ఒక నాలెడ్జబుల్ పర్సన్, మీరు ఒక డివైన్ కౌంటర్ పార్ట్ అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. సో ఈ రిలేషన్షిప్లో ఒక అబండెన్స్, ఒక సక్సెస్, ఒక హెల్తీ వెల్దీ తీసుకురావాలని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో చూద్దాం.
సో ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ. సో ఇది మీ ఎనర్జీ, ఇది మ్యూచువల్. సో మీ పార్ట్నర్ వచ్చేసి healer of the ages. Okay, మిమ్మల్ని హీల్ చేయడానికి యూనివర్స్ ఒక పర్సన్ పంపిస్తుంది, అది మీరు గమనించట్లేదు. మీరు వచ్చేసి మెజిషియన్ అండ్ the mirror, మీకు మీరే మిమ్మల్ని మీరే హీల్ చేసుకోవాలి ఇప్పుడు. మ్యూచువల్ కేరింగ్ కనెక్షన్, ఇద్దరు ఒకరికొకరు కేరింగ్గా ఉన్నారు. సో ఏంజిల్ గైడెన్స్ చూద్దాం, ఏంజిల్స్ ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాయి మీకు. సో ఏంజిల్ గైడెన్స్ ఏంటి, ఏంజిల్స్ ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నాయి మీకు ఈ రిలేషన్షిప్కి సంబంధించి. Look for a sign, compromise. ఒకవేళ మీ పార్ట్నర్ మీ దగ్గరికి వస్తే మీరు కాంప్రమైజ్ అవ్వండి, ఈగో క్లాషెస్కి వెళ్ళకూడదు. Meditation brings answers. So మెడిటేషన్లో డివైన్ని తలుచుకోండి, ఖచ్చితంగా మీకు సమాధానం లభిస్తాయి ఈ రిలేషన్షిప్కి సంబంధించి. There is something better, be హ్యా బిగ్ హ్యాపీ చేంజెస్, సంతోషకరమైన రోజులు రాబోతున్నాయి. ఓకేనా? సో మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. సో మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీ పార్ట్నర్ మేషరాశి అయితే మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటున్నారు ఈ రిలేషన్షిప్లో. సింహరాశి అయితే వీళ్ళకి ఏదో ఎదురు దెబ్బ తగిలింది ఈ రిలేషన్షిప్లో. ధనస్సు రాశి అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు మీతో మాట్లాడడానికి. సో కర్కాటక రాశి అయితే ఒక క్లారిటీ కావాలి, ఒక క్లారిటీ తీసుకోవాలనుకుంటున్నారు. సో వృశ్చిక రాశి అయితే మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు వీళ్ళు. సో మీనరాశి అయితే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో మిథున రాశి అయితే సో తన ప్రేమను మీకు ఇవ్వాలనుకుంటున్నారు. సో తులారాశి అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ ఆల్రెడీ కొంతమందికి ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది. సో కుంభరాశి అయితే తన డీపర్ ఎమోషన్స్ మీతో షేర్ చేయాలనుకుంటున్నారు. సో వృషభ రాశి అయితే మీ ఇద్దరిది ఒక అన్కండిషనల్ లవ్ అండి. సో కన్యా రాశి అయితే వీళ్ళు వీళ్ళ ఫీలింగ్స్ని ఎమోషన్స్ బ్యాలెన్స్గా ఉంచుకొని మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటున్నారు, మనసులో ఏదో బాధపడుతున్నారు. మకర రాశి అయితే చాలా స్ట్రెంగ్త్ ఫీల్ అవుతున్నారు. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends.